ఒక పల్లెటూరు నుంచి జపాన్కి వెళ్ళిన నాకు ఎక్కువగా కాస్ట్ అనిపించేది మాత్రం ఫ్రూట్స్ అండి. ఫ్రూట్స్ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ జపాన్లో. ఇక్కడ చూపిస్తున్న వాటర్ మిలన్ వచ్చేసి మనకి 700 రూపాయలు అయితే పడుతుంది. ఈ చిన్న గుత్తి గ్రేప్స్ అయితే 800 రూపాయలు పడుతుంది. చూస్తున్నారు కదా ఎంత చిన్నగా ఉన్నాయో, కాస్ట్ మాత్రం చాలా పెద్దగా ఉంది. అలాగే ఈ కర్బూజా వచ్చేసి 600 రూపాయలు అయితే పడుతుంది. అలాగే ఇక్కడ చూపిస్తున్న యాపిల్ ప్యాకెట్ కానీ ఆరెంజ్ ప్యాకెట్ రెండు కలిపి తీసుకున్నది అంటే మనకి 700 రూపాయలు అయితే పడుతుందండి. ఒక్క పైనాపిల్ వచ్చేసి మనకి 300 రూపాయలు పడుతుంది. ఒక్క కివి వచ్చేసి మనకి 70 రూపాయలు అయితే పడుతుంది. ఇలా అన్నీ కాస్ట్ ఎక్కువగానే ఉంటాయండి జపాన్లో. ఇవన్నీ చూపించేవన్నీ నేను నార్మల్ ప్రైజెస్ అండి. అదే సిటీకి వెళ్ళి ఒక పెద్ద మార్కెట్లో తీసుకోవాలి అంటే ఇక్కడ చూపిస్తున్న ప్రైజెస్ కంటే కూడా ఎక్కువగా ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.